విఆర్టీవీ తెలుగు న్యూస్కి అందరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. విఆర్టీవీ తెలుగు న్యూస్కి స్వాగతం.
ఉంది. ఎందుకంటే దాదాపుగా నేను చిన్నతనం నుంచి 25 సంవత్సరాలు పార్టీలో పనిచేసుకుంటూ, నా ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకున్నప్పుడు భారతీయ జనతా పార్టీలో కీలకంగా పనిచేసుకుంటూ ఉన్నటువంటి కార్యకర్తను. ఇందాక చెప్పారు, పెద్దలు మాట్లాడారు. ఒక బీసీ కానీ ఎస్టీ కానీ అట్టడుగు స్థానంలో కార్యకర్తగా పార్టీ కోసం, పార్టీ నాయకుల కోసం, పార్టీ జెండా పట్టుకొని కష్టపడితే అట్టడుగులో పండుకున్న వాళ్ళకి కానీ లేపి పదవులు ఇచ్చి గుర్తింపించే పార్టీ ఏదైనా ఉందంటే ఒకటి రెండు ఈ రాష్ట్రంలోనంటే దేశంలో భారతీయ జనతా పార్టీ, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి ఫస్ట్ జెండా నాకు ఓటు రాకముందు పట్టింది తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే మా అమ్మ, మా నాయన, మా ఇంట్లో వాళ్ళు ఎవరైనా కానీ సైకిల్ గుర్తంటే నువ్వు ఎంత ఇస్తామన్నా కానీ ముసోలు మాకు సైకిల్ గుర్తు ఎక్కడుందని ఓటేసింది ఎన్టీ రామారావు పార్టీ. అంటే ఈరోజు మనం అందరం కూడా గుర్తిస్తున్నాం. ఈరోజు మన గుంతకల్ నియోజకవర్గమే కాదు, రాష్ట్రంలో ఈరోజు పెద్ద పెద్ద పదవుల్లో ఉందంటే కనుక తెలుగుదేశం పార్టీ ఒక కీలకమైన పోస్టులు అన్ని వర్గాలకు న్యాయం జరిగిందని చెప్తున్నాం. భారతీయ జనతా పార్టీలో మేము ఉదాహరణగా ఉన్నాము. కార్యకర్త కష్టపడే వాళ్ళకి ఖచ్చితంగా ఎంత పెద్ద స్థాయిలో ఉన్నా లేకున్నా కార్యకర్త న్యాయం చేస్తుంది. ఈరోజు మనం అందరికీ తెలుసు, ఇదే గుంటకల్లో ఇందాక చెప్పారు పెద్దలు, ఆ రోజు ఎప్పుడో మనకు పూర్వకాలంలో ఉన్నటువంటి గుంటకల్లో ఆ మిడతల అంపయ్య గారి యొక్క పుణ్యమా అని ఆయన యొక్క ప్రధానంగా ఇచ్చినటువంటి సెంటర్లో స్థలంలో ఈరోజు అంచెలంచెలుగా ఈరోజు జిల్లాలోనే నాకు తెలిసి రాయలసీమలో 100 పడకల హాస్పిటల్ అంటే మన గుంటకల్లే. ఈ యొక్క హాస్పిటల్కి అనేక మంది గతంలో కానీ ఇప్పుడు కానీ అనేక మంది అనేక కృషులు చేశారు, అనేక రంగాలుగా అభివృద్ధి చెందుతూ ఉన్నారు. కానీ నేను అంటున్నది ఒకటే, కులం వేరు కావచ్చు, మతం వేరు కావచ్చు, పార్టీలు వేరు కావచ్చు, వర్గాలు వేరు కావచ్చు, భాష వేరు కావచ్చు, ఎవరైనా ఏమైనా కానీ ఒకటే రెండే రెండు విషయాలు, విద్య, వైద్యం. ఇవి రెండు వీళ్ళిద్దరూ కూడా మనకి గురువు, తల్లిదండ్రుల తర్వాత ప్రధానమైన అంశం. ప్రాణం మీదకి వచ్చి రోగం వచ్చి ఏదైనా ఆపద వచ్చినప్పుడు మనకి వెంటనే కోటీశ్వరుడు కానీ కూటికి లేని వాడిని కానీ గుర్తొచ్చేది ఎవరంటే డాక్టరే. డాక్టరే దైవము. అటువంటి డాక్టర్ వృత్తి కొనసాగిస్తున్నటువంటి మన డాక్టర్లందరూ కూడా హృదయపూర్వకంగా శిరసుంచి నమస్కరిస్తూ ఉన్నాను. ఎందుకంటే నేను చాలాసార్లు ఇక్కడ గుంటకల్లో ఈ మధ్యకాలంలో నేను ఈ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను. పరిచయం పట్టినా జ్వరం పట్టినా అదే టైంకి పోతాను. ఆ టైం చూసుకుంటూ కూడా మనకు కూడా తెలుస్తూ ఉంది. కరోనా కష్టకాలంలో మన అందరికీ తెలుసు, కుటుంబంలో తల్లి పిల్లలకు కూడా లేకుండా అట్లా ముట్టుకునే కూడా లేని పరిస్థితుల్లో ఇదే గుంటకల్లో ఈ యొక్క గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న సిబ్బంది చాలా క్రియాశీలకంగా పనిచేసింది. అలాగే డాక్టర్లు నాకు తెలిసినటువంటి మిగతా వాళ్ళకి కానీ కించపరిచేది కాదు, కానీ అశోక్ చక్రవర్తి గారు, మన జయవర్ధన్ రెడ్డి గారు అయితే ప్రైవేట్గా కూర్చొని అసలు ముట్టుకునే కూడా లేని పరిస్థితుల్లో జయవర్ధన్ రెడ్డి గారు హాస్పిటల్ 24 గంటలు ఉండి ట్రీట్మెంట్ చేసి చాలా మందిని బతికించినారు. ఇది వైద్యులు అంటే దాన్ని సార్థకంగా చేయడం అని. అంటే నేను చెప్తాను, ఏదైనా నాకు తెలిసిన విషయం చెప్తున్నా, మిగతా అందుకే నా పెద్ద డాక్టర్ ఉండొచ్చు. కానీ ఏమంటున్నా అంటే మీకు ఇచ్చిన బాధ్యతను ఒక ఒక మనకు లాభసాయకంగానో లేదంటే ఏదో గుర్తింపుగానో లేదంటే పెట్టడానికనో కాకోకుండా మనం ఎంతవరకు సేవ చేసాం, మనం ఎంతవరకు దానికి న్యాయం చేసాం అనే దానిపైన మీ సామర్థ్యము అభివృద్ధి పైన అది ఆధారపడి ఉంటుంది. ఈరోజు మన రాష్ట్రంలో, దేశంలో నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, మన డైనామిక్ లీడర్ అయినటువంటి మనకి ఈ మధ్య వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు, ఒక విజన్ ఉంది వాళ్ళకి, ఏదైనా చేయాలని ఒక విజన్. మనకు కూడా ఈ గుంటకల్లో ఎంతమంది రాజకీయ నాయకులు ఉన్నప్పటికీ ఒకసారి మనకు అనుకోకుండా ఒక డైనామిక్ లీడర్ గారు మనకు వచ్చి మన కూటమి తరపున గెలిచి ఈరోజు మనకి మధ్యలో కూర్చొని మన అందరం కూడా ఏదైనా కానీ జయరామన్న దగ్గరికి ఒక విషయం పోతే ఖచ్చితంగా వాళ్ళ తమ్ముడు నారాయణ సమ్మన్న గారు కానీ ఇంకోటి పోతే కానీ ఖచ్చితంగా వాళ్ళకి పిలిచి వాళ్ళకి ఏం చేయాలని చెప్పి పని చేస్తూ ఉన్నారు. 7 నెలల్లో చాలా పనులు జరిగాయి. నేను గతంలో కూడా మనం ఎన్నో విమర్శలు చేశాం, ఎందుకంటే పని చేసేవాళ్ళని పోగొడతాం, పని చేయకుండా తిడతాం. పని జరుగుతూ ఉంది, ఈ అభివృద్ధి జరుగుతూ ఉంది. ఈరోజు నేను ఇదే చెప్తున్నాను మా జయరామన్న గారికి, అన్న ఈ హాస్పిటల్లోన ఈ బ్లడ్ బ్యాంక్ ఏదే కాదు, మీ ఆధ్వర్యంలో ఈరోజు ఈ కమిటీలో చెప్పారు, మేము ఆ కులం ఈ కులం కాదమ్మా, ఎప్పుడు కూడా పేపర్ పైన రాసి పేపర్కి ఇచ్చేసి మీ అభివృద్ధి కమిటీ అని చెప్పి ఎక్కడో పేపర్కి ఇచ్చేసి ఎమ్మెల్యే గారు పోతూ ఉంటారు. ఈరోజు మిమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టి ప్రమాణ స్వీకారం చేస్తున్నారంటే మీ బాధ్యత తర్వాత సంవత్సరం తర్వాత ఏం చెప్తారని రిపోర్ట్ మీరు చెప్పుకోవాలా. ఎందుకంటే మీకు గుర్తింపు ఇచ్చింది పార్టీ. జయరామన్న గారి ఆలోచన విధానం మీరు కూర్చోబెట్టి మీకు ప్రమాణ స్వీకారం చేస్తే మీకు ఒక బాధ్యత ఉంటుంది, గుర్తింపు ఉంటుందని. ఈ విషయాన్ని మనం అందరూ కూడా గుర్తించుకొని అన్న, ఈరోజు టెక్నీషియన్స్ ఉన్నాయి, కొన్ని టెక్నీషియన్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. డాక్టర్ గారు కూడా మాకు కూడా ఇచ్చారు, సత్యకుమార్ అన్న గారు. కానీ మాకు మీ ద్వారానే ఏ పని జరగదన్న కానీ మీకే మేము చెప్తున్నాము. ఈ అనంతపురం కర్నూలు మర్చిపోయే విధంగా ఈ గవర్నమెంట్ హాస్పిటల్ మీ యొక్క హయాంలో అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాము. ఏ వ్యక్తి కూడా వచ్చినాడంటే ఆ డాక్టర్ దగ్గర, ఎందుకంటే మనం కూడా కొన్ని విమర్శలు చేస్తూ ఉంటాం రాజకీయంగా, ఏదో డాక్టర్కో అదేదో. ఈ రోజు మనకి కమిటీ, అభివృద్ధి కమిటీ ఉంది. ఏ విషయమైనా అభివృద్ధి కమిటీ దగ్గర పోతే మా సార్ మాకు ఆనందమైంది. ఈరోజు రామ్మూర్తి సార్ గారు కొన్ని 34 సంవత్సరాలుగా ఆయుర్వేద డాక్టర్గా మాకు సంఘంలో మాకు సీనియర్గా గైడెన్స్ ఇచ్చుకుంటుండేవాళ్ళు. ఆయన ఈరోజు ఉన్నారు, వీరికి అన్నీ తెలుసు. అంటే కొన్ని విషయాలు వీళ్ళ దగ్గర తీసుకొని పోతే అందుకు మీరు కూడా మీడియాకు కూడా మా సభాముఖంగా మీ అందరూ కూడా నేను కోరుకుంటున్నాను. మీ పాత్ర వల్లే మేము, మీ యొక్క సహకారం వల్లే మేము నాయకులుగా ఎదిగాము. మీరు కూడా ఏదైనా సమస్యలు ఉన్నాయంటే కనుక ఈ కమిటీకి మన ఎమ్మెల్యే సార్కి చెప్తే పరిష్కారానికి కూడా మేమంతా కూడా ముందు సహకరిస్తామని తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
బావుడు మన గుంతకల్ ప్రజలకు సంబంధించి ఒక హాస్పిటల్ కావాలన్నప్పుడు ధారాళంగా విరాళం ఇచ్చేటువంటి ఈ స్థలంలో ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఈ గవర్నమెంట్ హాస్పిటల్ ఇది. ఈ గవర్నమెంట్ హాస్పిటల్కి నేను చిన్నగా ఉన్నప్పుడు సైకిల్ దక్కేటప్పుడు కింద పడితే మోకాళ్ళని దొరకపోతే ఈ హాస్పిటల్కి అప్పుడు పెంకుల షెడ్ ఉండే, ఆ పెంకుల షెడ్లోకి వచ్చేసి కట్టు కట్టించుకొనేసి ఎర్రగా ఉంటుండే మందు పూసి పంపిస్తుంది. అంటే ఎందుకు చెప్తానంటే ఆ రోజు నుంచి ఆ డేస్ నుంచి ఈ డేస్ వరకు ఇప్పుడు చూస్తున్నాం 100 పడకల హాస్పిటల్ అయింది ఇది.
క్రమేణా రాను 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 అభివృద్ధి చెందుతూ ఈ గుంతకల్ గవర్నమెంట్ హాస్పిటల్ ఎంతోమంది పేదలకు ఈరోజు ఆశ్రయం ఇస్తూ వారి యొక్క రోగాలను కాపాడే విధంగా ఇక్కడ మన ప్రభుత్వాలు ఏర్పాటు చేసుకున్నటువంటి హాస్పిటల్ మన హాస్పిటల్. మరి ఈరోజు మనందరికీ తెలుసు, సమాజంలో ప్రతి ఇంట్లో రోగి లేని ఇల్లు అంటూ లేదు. ప్రతి ఇంట్లోనే రోగులు ఉన్నారు. నాలాగా అనుకోండి, షుగర్ పేషెంట్ నేను, అలాగా ప్రతి ఇంటిలో కూడాను రోగులు ఉన్నటువంటి వాతావరణము, పరిస్థితులు నేటి ఇప్పుడున్నటువంటి సమాజంలో ఉన్నటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం, మన సీఎం గారు, మన ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వారు వీరందరూ కూడాను ఎంతో బాగా చక్కగా పరిపాలిస్తున్నారు. ఆ పరిపాలనలో భాగంగా మన గుంతకల్ ఎమ్మెల్యే జయరామన్న గారి నేతృత్వంలో ఈరోజు గుంతకల్ హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీలో ఎన్నిక కాబడినటువంటి వాళ్ళందరూ కూడాను మీ అదృష్టంగా భావించాల్సిందిగా నేను కోరుచున్నా. ఎందుకంటే నేను చెప్పాను ఇంతకుముందే, రోగి లేని ఇల్లు లేదని చెప్పనేసి. అట్లాంటి వాతావరణంలో ఎంతోమంది నిరుపేదలకు మీరు మీ వంతు ఒక హాస్పిటల్ కమిటీలో ఒక సభ్యులుగా ఉంటూ సర్వీస్ ఇచ్చేదానికి, అంటే వాళ్ళకు సేవ చేసుకోవడానికి ఒక అవకాశం ఇచ్చినారు కాబట్టి ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటున్నా. మరి మీకు తెలుసు, కార్పొరేట్ హాస్పిటల్ అని చేసి చెప్పని సినిమాల్లో కూడా చూపిస్తుంటారు. చిన్నగా ఏదన్నా గాయం తగిలినా, లేదంటే జ్వరం వచ్చినా, చిన్న వ్యాధి వచ్చినా, ఏమొచ్చినా కూడా ఇది వాస్తవం, ఇది యథార్థం. వేల రూపాయలు, ఇంకా మించిపోతే లక్షల రూపాయలు వెచ్చించితే కానీ ఆ మనిషి బతికేటువంటి పరిస్థితులు ఈ రోజుల్లో లేవు. అట్లాంటి ఈ టైంలో ప్రైవేట్ హాస్పిటల్స్ కన్నా మెరుగైనటువంటి సదుపాయాలు, మెరుగైనటువంటి వైద్యం అందించడానికి ఈ గుంతకల్ ఏరియా హాస్పిటల్ ఎంతో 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 దోహదపడుతుందని చెప్పనేసి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా గుంతకల్లో స్టాఫ్ సరిగా లేనందువల్ల కూడాను స్టాఫ్ కూడా చాలా ఇబ్బంది పడుతుంటారు. ఎవరైనా కూడాను సేవ చేయాలన్నా లేకుంటే ఇంకా ఏదైనా చేయాలన్నా కూడా 10 మందికి ఒకరైతే చేయగలరు, కానీ 100 మందికి ఒకరు చేయాలని చెప్పంటే ఇబ్బంది. వాళ్ళ ఇబ్బందులు కూడా దృష్టిలో పెట్టుకునేసి స్టాఫ్ తగినంత స్టాఫ్ని ఈ గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకొస్తారని చెప్పనేసి ఎమ్మెల్యే గారికి హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ యొక్క గుంతకల్లో మీకు తెలుసు, రాత్రి 10 దాటిందని చెప్పంటే ఏ హాస్పిటల్లో కూడా డోర్లు ఓపెన్ అయ్యి ఉండవు. ఎవరికి ఏం సమస్య వచ్చినా వాళ్ళు బీద వాళ్ళు కానీ సౌకారులు కానీ ఎవరైనా కూడాను రాత్రిపూట్ల సేవలు అందించేదంటే ఒక గవర్నమెంట్ హాస్పిటల్ మాత్రమే.
ఈ గవర్నమెంట్ హాస్పిటల్ చాలా ప్రధానంగా రోగులకి ఎంతో మందికి ఉపయోగపడేటువంటి హాస్పిటల్ ఈ హాస్పిటల్. కాబట్టి రాత్రిపూట్ల రోగులకి ఏదైనా ఇబ్బంది జరిగితే కూడా మన గవర్నమెంట్ హాస్పిటల్లో పూర్తి స్థాయిలో మెడిసిన్స్ కానీ, డాక్టర్స్ కానీ, స్టాఫ్ కానీ అందుబాటులో ఉంటే రోగులకు న్యాయం చేసినటువంటి వాళ్ళం అవుతామని చెప్పనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి అదేవిధంగా మన మంచి ప్రభుత్వం, మన ప్రభుత్వంలో ఈ యొక్క హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ వారందరూ కూడా కష్టపడి మన గుంతకల్ ప్రజానికానికి, రోగులకందరికీ న్యాయం చేస్తారని చెప్పని, మరీ ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారు ఎంతో సేవా దృక్పథంతో మన గుంతకల్ ప్రజల గురించి పూర్తి స్థాయిలో ఆయన అన్ని రకాలుగా ఆలోచన చేస్తున్నారు. కాబట్టి గత ప్రభుత్వాలతో పోల్చుకోకండి, ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు మెరుగైనటువంటి సదుపాయాలు, సేవలు అందిస్తున్నారు. కాబట్టి వాటందరినీ కూడాను మనమందరం కూడాను సానుకూలంగా ఉండి సహకరిస్తూ ముందుకు పోవాలని చెప్పనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరీ ముఖ్యంగా ఈ యొక్క రాష్ట్ర వైద్య శాఖ మంత్రి అయినటువంటి యాదవ్ గారు, ఆయన సత్యకుమార్ యాదవ్ గారు, ఆయన కూడా మంచి కెపాసిటీ ఉన్నటువంటి వ్యక్తి, సెంట్రల్లో కూడా మంచి పలుకుబడినటువంటి వ్యక్తి. కాబట్టి ఈ టైంలో, ఈ సందర్భంలో ఆయన సేవలను కూడా మనం అందిపుచ్చుకునేసేసి మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మన హాస్పిటల్లో ఇంకా మంచి సేవలు అందించే విధంగా ముందుకు తీసుకెళ్తారని చెప్పని ఎమ్మెల్యే గారిని హృదయపూర్వకంగా నమస్కరించి తెలియజేసుకుంటున్నాను. Thank you very much. నమస్తే.